మన అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నిన్నటి దినము వాయల్పాడులో వాహనాలు తనిఖీ చేస్తుండగా సుమారు సాయంత్రం ఐదున్నర గంటలకు ముద్దాయి భక్తుల వినోదు మరియు ఒక ముగ్గురిని బాల నేరస్తులు, అంటే ఎయిటీన్ ఇయర్స్ బిలో జూనైల్ అదుపులో తీసుకోవడం జరిగింది. వారిని విచారించగా వారు గత సంవత్సరం నుండి ఈ మోటార్ సైకిల్ ఎక్కడైతే ఉన్నాయో, ఎవరైతే తగ్గలేదో, రాత్రులు ఎక్కడైతే పార్కింగ్ చేశారో అటువంటి వాటిని టార్గెట్ టార్గెట్ చేసుకొని అటువంటి వాటిని లాక్ చేసినా కూడా పగలగొట్టి విరగ్గొట్టి లాక్ విరగ్గొట్టి వాటిని దొంగతనం చేయడం అలవాటు చేసుకున్నారు. అందులో భాగంగా వాళ్ళు మూడు లక్షల రూపాయలు విలువ చేసే వాహనాన్ని కూడా ముప్పై వేలు నలభై వేలకు అమ్మేయడం, ఆ వచ్చిన డబ్బుల్ని దుర దురలవాట్లకి ఉపయోగించడం, ఇలా చేస్తూ ఉండగా నిన్న దూరం ఐదున్నర గంటలకు సాయంత్రం వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళు ఇంట్రాగేట్ చేసి ఎస్ఐ, సిఐ, డిఎస్పి అందరూ కలిసి అధునాతన టెక్నాలజీ ఉపయోగించి షార్ట్ పీరియడ్లోనే ముప్పై ఏడు మోటార్ సైకిల్ అన్నీ కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ముప్పై ఏడు రికవర్ చేయడం జరిగింది. ఇప్పటికే ఇందులో ఉన్న పద్నాలుగేళ్ళ బా బాల నేరస్తుడు ఇప్పటికే నాలుగు కేసుల్లో ముద్దాయి, నాలుగు సార్లు అరెస్ట్ చేయడం కూడా జరిగింది. కానీ అతను మానుకోలేదు. వాళ్ళ తల్లిదండ్రులు పాపం కువైట్లో వీళ్ళేదో ఇక్కడ చాలా కష్టపడుతున్నారు, చదువుకుంటున్నారు ఉద్దేశంతో ఎక్కడికో పోయి కష్టపడి డబ్బులు పంపిస్తున్నారు. అది.